జై జై సద్గురు బ్రహ్మరాజు కీ జై. శ్రీ బ్రహ్మానందగిరి సద్గురు స్వాముల వారికి జై. శ్రీ బ్రహ్మ విద్యా మహోదధి పూర్వార్ధము. రచయిత శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్యవర్య జగద్గురు శ్రీ బ్రహ్మానందగిరి స్వాముల వారు. ఇప్పుడు నిన్న ఏం చెప్పాడు? ఈ జీవులు చిత్తములు అంటే ఈ మానవుల యొక్క మనసు విషయభాగములందు ఎలా అంకితమైపోయి ఉన్నదో అలాగే ఆత్మతత్వమునందు ఒకవేళ అంకితమైనట్లయి ఉంటే రాజా, ఇక ఎవ్వరు కూడాను ఈ సంసారంతో బంధింపబడరు, విముక్తుడయ్యే ఉంటాడు అని చెప్పారు. చెబుతూ ఏమంటున్నాడంటే రాజా, జీవుడు వర్ణాశ్రముల యందు అతి ప్రీతి గలవాడగుచున్నాడు. అంటే వర్ణాశ్రములు అంటే ఇప్పుడు బ్రహ్మచా బ్రహ్మచారి, గృహస్థు, యతి, వానప్రస్థు. యతి అంటే సన్యాసాశ్రమం అంటే అలా నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి. ఇలా బ్రహ్మ బ్రహ్మచారి ఆశ్రమాన్ని అనుసరిస్తూ నేను బ్రహ్మచారి వ్రతాన్ని పాటిస్తున్నాను, మాది బ్రహ్మచారి ఆశ్రమం అంటాడు. గృహస్థు గృహడు గృహానికి బంధింపబడినటువంటి వాడు ఏం చేస్తాడంటే నేను గృహస్థాశ్రమంలో ఉన్నాను, నా భార్య పిల్లలను సంసారంలో ఆడుకొట్టుకుపోతాడు. ఇక యతి సన్యాసాశ్రమం, నేను సన్యాసిని అంటాడు. ఇక వానప్రస్థుడు అంటే మా భార్య పిల్లలకి అన్నిటికీ బాధ్యతలు తీర్చుకొని అన్ని బాధ్యతలు సర్వము బిడ్డలకు అప్పచెప్పి రామకృష్ణ అనుకో నేనుంటాను రా అని చెప్పి తను వానప్రస్థాశ్రమం. ఇలాగా ఈ వర్ణ వస్త్ర వర్ణాశ్రమ ఆచారముల యందు అతి ప్రీతి గలవాడగుచున్నాడు మానవుడు. కానీ ఆత్మవిచారమునందు ప్రీతి గలవాడు ఒకటి లేదు. ఎందుకంటే వీటిల్లో తగిలిపోతున్నాడు. ఏది బ్రహ్మచారి వ్రతం గొప్పదనుకుంటున్నాడు, గృహస్థే గృహమే గొప్పదనుకుంటున్నాడు ఇంకొకడు, సన్యాసాశ్రమే గొప్పదనుకుంటున్నారు సన్యాసి. ఇక వానప్రస్థుడు ఏంటంటే అన్ని నా బిడ్డలకు అప్పు చెప్పేశాను, ఇంకా నాకేం కావాలి, ఇక రామకృష్ణ అనుకుంటాను, నా వచ్చిన ధర్మాన్ని పరిపాటించాను కదా అని అనుకుంటున్నాడు తప్పనిచ్చి ఈ అన్నీ కూడా నశించిపోయేవే. నశించినటువంటిది పరమాత్మ స్వరూపం ఒకటి ఉంది, దాన్ని పొందాలని ఎవరికి లేదు, దాని ఎందు ఆసక్తే లేదంటున్నాడు. అట్టి మూర్ఖుడు తన కర్మానుసారం ఫలం అనుభవిస్తున్నాడు. ఇంకా వాడు కర్మానుసారం అనుభవించకపోతే ఏం చేస్తాడు? వర్ణాశ్రాభిమాన రహితుడే ఆత్మవిచారమునందు ప్రీతి కలిగి ఉన్నవాడు ఆత్మానందంచే తృప్తుడవుచున్నాడు. అంటే వర్ణాశ్రమ అభిమాన రహితుడంటే నేను సన్యాసిని, నేను వానప్రస్థుణ్ణి, నేను గృహస్థుణ్ణి, నేను బ్రహ్మచారిని అనే అభిమానం లేకుండా ఉన్నవాడు ఎవడైతే వాడు మాత్రమే ఆత్మవిచారం కలిగి ఆ ఉన్నటువంటి వాడు వీడన్నిటికీ కూడాను రహితుడవుతాడనమాట. వర్ణాశ్ర వర్ణాశ్రమ అభిమాన రహితుడవుతాడు. అప్పుడు అలా రహితమయ్యి ఆత్మవిచారాన్ని తెలుసుకున్నప్పుడు ఆత్మానందాన్ని పొందుతాడు, పొంది తృప్తుడవుతాడు రజ అని చెప్తున్నాడు. ఇక హృదయ కమలమునందు పరమేశ్వరుని ధ్యానించవలేను. ఇక తృప్తితో ఉన్నటువంటి మహాత్ముడు ఏం చేస్తాడు? హృదయ కమలమునందు ఉన్నటువంటి పరమేశ్వరుని ధ్యానిస్తాడనమాట. బుద్ధి యొక్క నృత్యత్వమునకు అతడు సాక్షి. అంటే ఇది బుద్ధి కర్మానుసారిణి అన్నారు. బుద్ధి ఎందుకంటే మనం పుట్టిన తర్వాత మన కర్మ ఎలా ఉన్నదో అలా ప్రవర్తిస్తూ ఉంటుంది కనుక బుద్ధికి సాక్షి స్వరూపుడు ఎలా అంటే అర్జునుడికి కృష్ణుడు రథసారథి అయ్యి ఎలాగైతే నడిపిస్తూ యుద్ధాన్ని చేయించాడో అలాగా ఈ బుద్ధికి సాక్షి అయి ఈ బుద్ధిని అలా ఆడిస్తూ ఉంటుంది అనమాట. ఇక పరమ ప్రేమకు విషయమైన వాడు. పరమ ప్రేమకు అంటే ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడు, అతనిని అందులో నేను అనే ఆత్మ ఉంటేనే మనం ప్రేమించగలుగుతాం, కానీ శవాన్ని ప్రేమించలేం కదా. అలాగా నేను నేను అనేవాడు ఉన్నప్పుడే ఇంకొకరు ఇంకొకరిని ప్రేమించగలుగుతాడు. కానీ ఆ ప్రేమ ఏమనుకుంటామంటే ఏదో విషయ భోగల భోగల అలసుకో లేకపోతే ఇంకోటి అనుకుంటాం. కాదు, ప్రేమ తత్వము అంటేనే ఆత్మతత్వము, అదే పరమ ప్రేమ అనమాట. అందుకని ఈ సాక్షి ఏం చేస్తే పర పరమ ప్రేమకు విషయమైన వాడు. రాజా, ఒకానొక కాలమునందు మైత్రేయ మహర్షి కైలాసమునికేగి నాకు ఆత్మతత్వము ఉపదేశింపమని మహాదేవుడిని అడిగాడు. అతడు చెప్పాడనమాట. ఈశ్వరుడు ఏం చెప్తున్నాడంటే, నాయన, దేహమే దేవాలయము, దేహమునందు చైతన్య స్వరూపుడై ఉన్న జీవుడే శివుడు. అజ్ఞాన రూపమైన మాలిన్యమును వదిలిపెట్టి సోహం అనే భావముచే ఆ హృదయ కమలంలో ఉన్నటువంటి పరమేశ్వరుని పూజింపు అని చెప్పాడు. ఆత్మ అభేద దర్శనమే జ్ఞానము అన్నాడు. అంటే నేను వేరు దేవుడు వేరు అనేది లేకోకుండా సాక్షాత్తు ఆ పరమేశ్వరుని స్వరూపమే నేనని నీకు ఎప్పుడైతే తెలుస్తుందో అదే అభేద, అంటే భేదము లేనటువంటిదే జ్ఞానమునైనా. ఇక మనసు నిర్విషయముగా ఉండితే ధ్యానము. అంటే విషయములు ఎందు పరుగులు పెట్టుకోకుండా ఆ ఆత్మ యందు రమించి ఉండడమే ధ్యానం కుదురుతుంది నాయన. ఇక మనో మాలిన్యమును విడిచిటే స్నానము. ఎప్పుడైతే ఇక ఈ మనసు నిర్విషయంగా మారిపోయిందో, విషయములు ఎందు పరుగులెత్తుకోకుండా ముక్తిని సాధించాలనే సాధకుడు ఏం చేస్తాడంటే ఆ మనసు ఈ ఆత్మయందు లీనమవుతుందనమాట. ఆ విషయాలన్నీ విడిచడమే స్నానం అన్నాడు.
ఇక ఇంద్రియ నిగ్రహమే శౌచమని ఉపదేశించాను. ఇంద్రియ నిగ్రహం ఎలాగా? ఇక్కడ మనకి సమాధి షట్క సంపత్తి చెప్పారు. శమము, దమము, శ్రద్ధ, ఉపరతి, తితిక్ష, సమాధానం అంటాడు. ఈ ఆరీటిని ఎలా సంపాదించాలి? బాహ్య ఇంద్రియాల్ని ఆంత్రములో త్రిప్పుకుంటూ అంతరేంద్రియాల్ని బాహ్యానికి పోనీకోకుండా ఇలా ఇంద్రియాలను నిగ్రహించినప్పుడు అదే శౌచము. ఎప్పుడైతే లో బయట ఉన్నటువంటి బయట విషయాలు విషయాలంటే ఏంటనుకుంటున్నారు? ఇప్పుడు ఒక అమ్మ ఉంది పక్కనే, ఆ ఇంట్లో ఏంటో గోల అవుతుంది, అదేదో అని మన చెవిలో వేసుకుందామని ఈ మనసును అక్కడ లగ్నం చేసేసి అది వినేసి ఇంకొకరికి చెప్పి, వాళ్ళని ఇంకొకరికి చెప్పి, ఇలాగా ఈ విషయాలన్నీ పోగేసుకున్నటువంటి మనసు అది నిర్విషయంగా నాకు వాటితో పని లేదు అని నిర్విషయంగా మారి ఈ అంతరేంద్రియాలు ఆంతరానికి తిప్పుకున్నప్పుడు అదే శౌచము అంటే శుద్ధి అనమాట అని ఉపదేశించాడు ఈశ్వరుడు. నీవును అట్టి అభేదాత్మ జ్ఞానమును పొంది తరించమని బృహద్రథ మహారాజునకు శాకాయన మహర్షి కూడా చెప్పాడనమాట. అలాగ పరమేశ్వరుడు ఎలాగైతే ఆ మహర్షికి బోధ బోధన చేసి చెప్పాడో నాయన, నువ్వు కూడా అలాగే అభేదాత్మ జ్ఞానమును పొంది తరించు నాయన అని ఆ మహారాజుకు శాకాయన మహర్షి మహర్షి చెప్పాడు. విషయభోగములే సుఖదాయకములైనచో ఆ మహారాజాల మహారాజాల వానిని విడిచిపెట్టును. అంటే ఋషులు మహారాజులు ఇవన్నీ శాశ్వతం కాదని విడిచిపెట్టారని మనకి నాలుగో భాగంలో చెప్పారు కదా, ఐదో భాగంలో చెప్పారు కదా. ఇప్పుడు అవన్నీ కూడాను ఇలాంటివి కాబట్టి ఈ మహారాజు కూడాను విషయ భోగాలాలస విడిచిపెట్టి ఆత్మానందమే శాశ్వతమని వెళ్ళారు కదా నాయన. ఇప్పుడు చెప్పు దీనికి సమాధానమని శిష్యుడిని గురువుగారు అడుగుతున్నారనమాట. మహారాజాల వాణిని విడిచిపెట్టును, పురుషునిచే కోరబడినవి పురుషార్థములు అనబడును. అవి ఏమంటే ధర్మము, అర్థము, కామము, మోక్షమని నాలుగు విధాలు. ఇందు మానవుల వలనే పశువులు కూడా ధర్మార్థ కామములను మొదటి మూడు పురుషార్థములు ఎందుకు వర్తించుతున్నవి. ఎందుకంటే అవి ధర్మంగానే, మానవుడు ఎలా అంటే ధర్మం ధర్మయుక్తంగా అర్థాన్ని ధనాన్ని సంపాదించాలి. కామాన్ని కూడాను ధర్మయుక్తంగా భార్య ఎందే సంభోగం కలిగి ఉండాలి. అలాగా ఈ మూడు కూడాను అన్ని జీవులకి ధర్మమే అంటున్నాడు, సమానమే అంటున్నాడు.
అందువల్ల ఈ పశువులు కానీ ఉన్న క్రిమికీటకాదులు కానీ ఏవైనా ధర్మము అర్థము కామము అన్నిటికి సమానమే. కానీ మోక్షం మాత్రం పరమ పురుషార్థము. దీని అందు పశువులకి ప్రవృత్తి కలగనేరదు. ఎందుకంటే వాటికి అంత జ్ఞానం లేదు. నేను నన్ను నేను తెలుసుకొని నేను తరించాలి, జన్మ సార్థకత చేసుకోవాలనే జ్ఞానం పశువులకి లేదు కాబట్టి వాటికి ఆ ఆలోచన రాదు. ఇక మానవాచరణ యోగ్యమైన మోక్ష రూపమగు పరమ పురుషార్థము అంటే ఇక మానవుడి ఆచరణ ఎలా ఉండాలి, ఆ మానవుడు చేసినటువంటి పనులు ఎలా ఉండాలి, ఆ ఆచరణ వల్ల అంటే అన్ని సంపూర్ణ జ్ఞానం తనకి ఎరిగి ఉన్నాడు కాబట్టి ఆ ఆచరణ యోగ్యమైనటువంటిది. అది మోక్ష రూపమగు పరమ పురుషార్థమును విడిచి వృత్తి అంటే ఆ పశువులకి కలగడం లేదు. ఇక మానవాచరణ యోగ్యమైన మోక్షరూపము పరమ పురుషార్థమును విడిచి కేవలము ధర్మార్థ కామములను మూడు పురుషార్థముల యందు మాత్రమే ప్రవర్తించున్నాడు. అంటే పశువులు ఎలాగైతే అలాగా ప్రవర్తిస్తున్నావో ప్రవర్తిస్తున్నాయో అంటే వాటికి తెలుసుకునే సంపూర్ణ జ్ఞానం లేక లేదు కనుక వాటికి ఆ సంకల్ప జ్ఞానం కలగడం లేదు. కానీ పరమపురుషుడు అన్ని జ్ఞానాలు ఎరిగినటువంటి మహాత్ముడు దానిని ఎరుగుండి తెలుసుకోవలసినటువంటి తెలివి కూడా ఉండి వీడు కూడా పశువులాగా ఆ మూడిట్లు ఎందే ప్రవర్తిస్తున్నాడు అని చెప్తున్నారు. అలాగా ధర్మార్థ కామములు మూడు పురుషార్థముల యందు మాత్రం ప్రవర్తిస్తున్నాడు. అలా ప్రవర్తించడం వల్ల పశువు అనబడుచున్నాడని వేదాంత డిండమునందు చెప్పబడిను. అంటే తనకి అన్ని జ్ఞానాలు కలిగుండి ఈ ఇతను ముముక్షత్వం అంటే మోక్షాన్ని కోరడం లేదు కదా, అందువల్ల వేదాంత డిండిమ అంటే డంకా మ్రోగించి మరీ చెప్తుందంట వేదాంతం. ఈ మానవుడు తనను తాను ఎరగలేక ఈ పురుషార్థాలనే మూడిట్లోనే తగులుకుపోతున్నాడు కానీ మోక్షం కావాలని దాన్ని తెలుసుకోవడం లేదు తెలుసుకోవడం లేదని వేదాంత డిండిమనందు చెప్పబడిను. ఈ మాతృవాక్యముచే వైరాగ్యమునందున సత్యసేన మహారాజు చరిత్ర విను. ఏమంటున్నారంటే ఎలాగా ఈ విధానాన్ని అంతటిని వేదాంతం మరీ డంకా కొట్టి చెబుతుందో, ఈ సత్యసేన మహారాజు చరిత్ర వింటే నీకు అర్థమవుతుంది, చెప్తాను వినురాజా అని చెప్తున్నారు. సరే, రాజు కాదు వినునాయన అని గురువు గారు శిష్యుడికి చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు ఈ భాగం ఇంతటితో ముగిస్తూ మళ్ళా ఇంకో భాగంలో కలుసుకుందాం. జై జై సద్గురు.